అమరావతి అభివృద్ధి మొదటి ప్రాధాన్యంగా భావిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దాన్ని వీలైనంత వరకు ఏదో ఒక బేసిక్ స్ట్రక్చర్ అయినా తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు గట్టిగా చేస్తున్నారు. ఆలోచనలు అయితే ఏదో ఒక బేసిక్ స్ట్రక్చర్ అయినా తీసుకొచ్చేసేయాలి అని, లేకపోతే మళ్ళీ అది ఎక్కడా కాకుండా పోతుంది అని వాళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ దానికి కావాల్సినటువంటి నిధుల విషయంలోనే, అందుకని ఈవెన్ ఎన్ఆర్ఐలను పిలిపించే అవసరమైతే ఆ భూమి అమ్మి పెట్టుబడులు పెట్టించాలి. ప్రైవేట్ పెట్టుబడుల కోసం వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకవైపు అట్లా ప్రయత్నాలు చేస్తూనే ప్రధానంగా అమరావతికి సంబంధించి ఏవైతే డ్రాబ్యాక్స్ ఉన్నాయో, ఏవైతే ప్రధానంగా విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలకు సమాధానంగా అన్నట్టు, అంటే బేసిక్గా అమరావతికి సంబంధించి మొదటి విమర్శ ఏంటి, అసలు రోడ్డు కనెక్టివిటీ లేదు అని. సో చంద్రబాబు సర్కార్ వాళ్ళ అమరావతి డెవలప్మెంట్లో భాగంగా మొదట దీని మీద దృష్టి పెట్టాలి అని చెప్పి అధికారులకైతే ఆదేశాలు వెళ్ళాయి. కరకట్ట నుండి ప్రకాశం బ్యారేజీ మీదుగా ప్రకృతి ఆశ్రమం వరకు, వెంకటపాలెము ఆ ప్రకృతి ఆశ్రమం వరకు సీడ్ యాక్సెస్ రోడ్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాలి, విస్తరించుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్గా ఇది 3 విడతలుగా చేద్దాం అనుకుంటున్నారు. Karakatta to Prakasam barrage to అక్కడ నుంచి సుందరయ్య నగర్ టు అక్కడ నుంచి మణిపాల్. సో 3 విడతలుగా దాన్ని విస్తరించాలి అని. సో ఆ రైతుల భూములు ఇవ్వాలి. మొన్న మొన్న చూసాం, వాళ్ళు కొందరు భూములు ఇవ్వడానికి అంగీకరించారు, కొందరు కొట్లాడుతున్నారు, కొందరు ఎక్కువ అడుగుతూ ఉన్నారు, మా ప్రమేయంలో ఇప్పుడు మా భూములు తీసుకోకని అంటున్నారు. ఆ ఇష్యూ ఆ పంచాయతీ నడుస్తూ ఉంది. ఇప్పుడు భూ సమీకరణ కావాలి, ఈ రోడ్డు విస్తరణ కావాలి, దీనికి డబ్బులు కావాలి. అందుకనే ప్రధానంగా దీనికోసమనే రాజధాని కాసింతైనా సాయం చేయండి అని చెప్పి అడగడం కోసమే చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. సో ఒకవేళ రోడ్డు కనెక్టివిటీ మొదటి దశలో అట్లీస్ట్ మొదటి స్టెప్ ఈ పని చేస్తే తర్వాత ప్రభుత్వ భవనాల మీద దృష్టి పెట్టి వాటిని పూర్తి చేయడం. ఆల్రెడీ కొన్ని సుమారుగా 70-80% అయిపోయినవేవో ఎప్పుడో అయిపోయాయి. తర్వాత జగన్ సర్కార్ వాటి గురించి పట్టించుకోలేదు అని చెప్పి టీడీపీ మీడియా ఇప్పటికీ చెబుతూ ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల క్వార్టర్స్కి సంబంధించి, 4వ తరగతి ఉద్యోగుల వాళ్ళ భవనాలకు సంబంధించి. సో మొదట రోడ్డు కనెక్టివిటీ, తర్వాత ఈ ప్రభుత్వ భవనాలు. అక్కడికే చంద్రబాబు నాయుడు గారికి చాలా టైం అయిపోతుంది. ఈ రెండైనా సక్రమంగా పూర్తి చేయాలని చెప్పి ఆలోచనలు అయితే ఉన్నట్టున్నారు. అండ్ ప్రైవేట్ పెట్టుబడులు కనుక వస్తే, ఎన్ఆర్ఐలు కనుక ఇక్కడ భూములు ఎక్కువ కొనడానికి కనుక సిద్ధపడితే, అప్పుడు చేతులకు ఏమైనా డబ్బు వస్తే మరికొంత వీళ్ళంత త్వరగా మరికొంత ఎక్కువ డెవలప్ చేయాలి, మరికొన్ని పూర్తి చేయాలని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నారు. అదే సమయంలో కేంద్రాన్ని కూడా వీళ్ళు అడుగుతూ ఉన్నారు, విభజన చట్టంలో ఉన్న కొన్ని సెంట్రల్ సంస్థలు రావాలి, వాటిని అమరావతిలో ఏర్పాటు చేయండి అని. వీళ్ళ ప్రతి లింకు అమరావతికి కనెక్ట్ కాబోతుంది. వీళ్ళ మొదటి ప్రియారిటీ అమరావతిని. ఏ డెవలప్మెంట్ ఏది వచ్చినా ఫస్ట్ అమరావతి అని వీళ్ళు ప్రిఫర్ చేయబోతూ ఉన్నారు. సో that అమరావతిలో కనుక ఎకరం 30 కోట్ల రేటు పెరిగింది అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అది గర్వకారణం అనే విధంగా వీళ్ళు ఒక రకమైన ప్రచారాన్ని అయితే తీసుకెళ్తున్నారు. నేను చాలాసార్లు చెప్పా, ఇప్పుడు చెబుతున్నా, అమరావతిలో ఎవరి భూమి రేట్లు పెరిగితే మరి అది శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి, అనంతపురంలో ఉన్న వాళ్ళకి ఎట్లా లాభము? నాకైతే అర్థం కాలేదు. సరే, నాకు అర్థం కానంత మాత్రాన పోయింది ఏముంది, కానీ మరి చాలామందికి ఏమర్థమయ్యి ఎట్లా సంతోషపడి ఎందుకు ఉత్సాహపడుతున్నారు నాకైతే తెలియట్లేదు.